ఆహ్లాదకర వాతావరణం, చుట్టూ పచ్చని చెట్లు, సేద తీరేందుకు అందమైన పార్కులు, పిల్లలు ఆడుకునేందుకు చిన్న చిన్న మైదానాలు, కసరత్తు చేసేందుకు వ్యాయామశాల, కాలక్షేపానికి క్లబ్బులు, సరదాగా ఈత కొట్టేందుకు స్విమ్మింగ్ పూల్, ఇవన్నీ ఇంటికి దగ్గరలో ఉంటే ఎంత బాగుంటుందో అనేది ఇల్లు కొనాలనుకునే ప్రతి సామాన్యుడి ఆలోచన. సాధారణ అపార్ట్మెంట్లు, ఇళ్ళు రోడ్డుకు పక్కగా ఉండి రణగొణ ధ్వనులతో ప్రశాంతతకు భంగం వాటిల్లేలా చేస్తాయి. భద్రతాపరంగా చూసినా ఇలాంటి గృహాలు ఏమంత సురక్షితం కావు. ఎలా చూసినా ఎక్కువ సమయం ఆనందంగా మనకు నచ్చినట్టు గడిపేది ఇంట్లోనే కదా. ఎంతైనా ఇల్లే కదా స్వర్గసీమ. ఇటువంటివి గుర్తించే రియల్ ఎస్టేట్ డెవలపర్లు గేటెడ్ కమ్యూనిటీలను పరిచయం చేశారు. గేటెడ్ కమ్యూనిటీలు అంటే నిర్ణీత స్థలంలో పటిష్ట బందోబస్తుతో, పెద్ద పెద్ద ప్రహరీలతో, ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ లాంటి ఏర్పాట్లతో నివాస సదుపాయాలను ఏర్పాటు చేయడం. భద్రతకు ప్రాముఖ్యతనిచ్చే ఈ కమ్యూనిటీల్లో అనేక సదుపాయాలు ఉంటాయి. అనుమతి ఉంటే తప్ప ఎవరూ వీటిలోకి ప్రవేశించలేరు. వచ్చే పోయే వారి వివరాలను సెక్యూరిటీ సిబ్బంది నమోదు చేసుకుంటారు. సీసీ కెమెరాల ఏర్పాటు, పటిష్ట ఫెన్సింగ్ వల్ల అసాంఘిక కార్యకలాపాలు తక్కువగా చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. అంతర్గత రోడ్లపై వాహనాల వేగంపై నియంత్రణ ఉంటుంది. దీనివల్ల ప్రమాదాలు జరిగే ఆస్కారము తక్కువగా ఉంటుంది. గేటెడ్ కమ్యూనిటీలో పెద్దవాళ్లకు రిలాక్సేషన్ కోసం కమ్యూనిటీ క్లబ్బులు ఉంటాయి. శరీర దారుఢ్యాన్ని పెంచుకునేందుకు జిమ్, స్విమ్మింగ్ పూల్ లాంటి సౌకర్యాలు ఉంటాయి. పిల్లలను స్వేచ్ఛగా పార్కులో వదిలేసి పెద్దవాళ్లు వారి వారి పనులు చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. పరిశుభ్రమైన పరిసరాలు, ఫిల్టర్ చేసిన తాగునీరు, ఇరవై నాలుగు గంటల నీటి సదుపాయం, జనరేటర్లు, గ్యాస్ పైప్ లైన్లు, అగ్ని ప్రమాద నివారణ పరికరాలు, విశాలమైన అంతర్గత రోడ్లు, అనువైన పార్కింగ్ స్థలం, పిల్లల మైదానాలు, ఉద్యానవనాలు లాంటివి ప్రత్యేక ఆకర్షణలు. విన్నారు కదా గేటెడ్ కమ్యూనిటీలో ఉండేవారికి ఎటువంటి సౌకర్యాలు ఉంటాయో. మరి ఇవే సౌకర్యాలు ఓపెన్ ప్లాట్ల వెంచర్లలో ఉంటాయా అని సందేహం మీకు ఎప్పుడైనా కలిగిందా? ఎవరైనా ప్రాపర్టీ అడ్వైజర్ ఈ విషయాన్ని చెప్పారా? చెప్పినప్పుడు మీరు నమ్మారా? నమ్మినట్లయితే మీరు పప్పులో కాలేసినట్లే. ఓపెన్ ప్లాట్ల వెంచర్లలో రోడ్లు అన్నింటినీ ప్రభుత్వానికి గిఫ్ట్ డీడ్ చేస్తారు. ఒక వెంచర్ వెనకనే ఇంకో వెంచర్ వేస్తుంటే ఖచ్చితంగా అంతకుముందున్న వెంచర్ నుంచి దారి ఇవ్వాల్సిందే, ఇవ్వననడానికి లేదు. ఇక్కడ ఓనర్సే కాకుండా పబ్లిక్ అందరూ అటువైపు వస్తూ పోతూ ఉంటారు. అటువంటప్పుడు ఆ వెంచర్ గేటెడ్ కమ్యూనిటీ కిందకి ఎలా వస్తుంది? దీనికి సమాధానంగా కొంతమంది మా వెంచర్లో రిసార్ట్ కడుతున్నాం, క్లబ్ హౌస్ పెడుతున్నాం అని చెప్పడం ఈ మధ్య స్టార్ట్ చేశారు. ఏమీ లేని చోట యూఎస్పీ ప్రకారం అలాంటి ఎమ్యూనిటీస్ ఇస్తారు. అంతవరకు బాగానే ఉంది. క్లబ్ హౌస్ ఇస్తే, రిసార్ట్ కడితే, విల్లాలు వస్తున్నాయంటే అది గేటెడ్ కమ్యూనిటీ అవుతుందా అన్నదే పెద్ద ప్రశ్న. వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టినంత మాత్రాన అది గేటెడ్ కమ్యూనిటీ కానే కాదు, గార్డెడ్ కమ్యూనిటీ మాత్రమే అవుతుంది. ఇప్పటి సెక్యూరిటీ కోసం కాంపౌండ్ వాల్ కట్టినా కొత్త లేఅవుట్ వస్తే మాత్రం ఆ కాంపౌండ్ వాల్ను పడగొట్టాల్సిందే. ప్రభుత్వ నియమాల ప్రకారం ఒక వెంచర్ గేటెడ్ కమ్యూనిటీ కావాలంటే ఖచ్చితంగా గేటెడ్ కమ్యూనిటీ కోసం అప్లై చేసి ఉండాలి. అప్లై చేసుకున్నాక వెంచర్ పక్కనున్న వారికి మరో కొత్త దారి తీసివ్వాలి. అలా ఇచ్చిన తర్వాతనే అప్రూవల్ లెటర్ ఇస్తారు. అలాంటి అప్రూవల్ లెటర్ ఉంటేనే అది గేటెడ్ కమ్యూనిటీ కిందకి వస్తుంది. ఇవేమి చెప్పకుండా, లెటర్ చూపించకుండా క్లబ్ హౌస్ కడుతున్నాం, రిసార్ట్లు కడుతున్నాం, దీనికి ఆనుకుని విల్లాలు కడతాం, ఇది గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అని ఎవరైనా చెప్తే అస్సలు నమ్మొద్దు. లెటర్ ఉంటేనే నమ్మండి. ఇలాంటి చిన్న విషయాలు తెలియక చాలా మంది క్లబ్ హౌస్ను చూసో, రిసార్ట్ను చూసో అది గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అనుకొని తక్కువ రేటు ఉన్న చోట ఎక్కువ ఎమ్యూనిటీస్ ఉన్నాయని ఆ వెంచర్లో ప్లాట్ కొనేస్తారు. ఒక దశాబ్దంలోనైనా ఆ కొన్న ప్లాట్ రేటు పెరగొచ్చు, కానీ ఆ వెంచర్ ఎప్పటికీ గేటెడ్ కమ్యూనిటీ కానే కాదు. ఎవరైనా మాది గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అని బల్లగుద్ది చెప్తే మాత్రం సైలెంట్గా లెటర్ చూపించమని అడగండి చాలు.